akshaya tritiya రోజు ఎవరైతే ఈ కుబేర దృష్టి బంధనం తీసుకున్నారో వారు రాగి చెంబుకు కట్టాలి. రాగి చెంబు కొత్తదైతే చాలా మంచిది, ఎందుకంటే మీరు బీరువాలో దాచుకుంటారు కాబట్టి, లేదా ట్రంకు పెట్టెలో, లేదా మీకు ఎక్కడైతే మీరు బంగారం డబ్బు సరే మీకు ఎంత ఉంటే అంత మీరు ఎక్కడైతే దాచుకుంటారో ఇంట్లో, బ్యాంకుల్లో కాదు, అక్కడ ఈ రాగి చెంబు పెట్టాలి. అది ఎలా పెట్టాలి? దానికి నేను పంపించిన కుబేర దృష్టి బంధనం కట్టి అందులో కుబేర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అందులో రూపాయి బిళ్ళలు వేసి ఆ చెంబంతా నింపాలి. నింపిన తర్వాత నేను పసుపు అది మన కుంకుమ అక్షతలు పంపించాను, అది వెయ్యాలి దానిపైన. ఏది ఆ చెంబులో రూపాయి బిళ్ళల పైన ఒక పసుపు వస్త్రము, బ్లౌజ్ పీసు దానిపైన మూతగా పెట్టి గట్టిగా మీ ఇంట్లో ఏదైనా దారం ఉంటే తీసుకోవాలి. ఆ దారాన్ని గట్టిగా కట్టాలి. ఎర్రది విశేషము, ఎరుపు దారం తీసుకోండి, లేదా నలుపు దారమైనా పర్వాలేదు. దారాన్ని కట్టండి. కట్టేసి గట్టిగా ముడి వేయండి, రెండు కాకపోతే మూడు ముళ్ళు వేయండి, అది ఊడకుండా. అది కళ్ళకు అద్దుకోండి. ఈ పూజ చేసినటువంటి కుబేర దృష్టి బంధనం కట్టినటువంటి కలశం, కలశం అంటే ఏంటి అసలు? కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః సుక్షౌతు సాగరా సర్వే రక్షద్వీపా వసుంధర అర్గ్వేదో యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితః. అసలు లక్ష్మీదేవి ఉండేటటువంటి ప్రదేశాల్లో కలశం ఒకటి. ఆ కలశం నిజంగా నేను ఏది పడితే ఏమండి, ఈ కుబేర దృష్టి బంధనం నేను ఏ పరిహారం చెప్పినా వెయ్యి రూపాయలు, పదహారు వందలు లేదా పదిహేడు వందలు లేదా పదకొండు వందలు, నేనేదో నేను మళ్ళీ చెప్తున్నాను, నేను మీకు మాత్రమే చెప్పాలి. ఎందుకంటే నా వాళ్ళు మీరు నన్ను నమ్ముకున్న, నన్ను పూర్తిగా నమ్మిన వాళ్ళు. నేను ప్రత్యేకంగా డబ్బు సంపాదించక్కర్లేదు. ఎంతోమంది నన్ను నమ్ముకొని వెల్ సెటిల్డ్ అయిన కుటుంబాలు ఒక పదివేల నుంచి ఇరవై వేల మధ్య ఒక పది పదహారు పదిహేడు వేలు ఉంటాయి. నా ఎక్సెల్ షీట్లో ఉంది. వాళ్ళు ప్రతిసారి ఏ పూజ ఉన్నా ఏ గృహప్రవేశం ఉన్నా నన్నే పిలుస్తారు. ఇంకా నాకు వేరే ఆశ వద్దు. నేను మళ్ళీ చెప్తున్నాను భగవత్ సాక్షిగా, పూజలు చేయడానికి వీటికే ఏ ఖర్చు అయితే ఉంటుందో ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పోస్టల్ ఛార్జా నూట యాభై రూపాయలు, అవే మీకు చెప్తాను, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అవి కూడా మీరు చేసుకోలేకపోతే ఇంకా మనం ఏం చేయలేము. అవి ఖచ్చితంగా చేయాలి. ఈ ఛానల్లో నేను చెప్పింది మీరు చేయండి, నా స్వలాభం కోసం కాదు.
సరే, ఇవాళ అక్షయ తృతీయ అయిపోయింది. ఇంకోటి ఏదో చెప్తాం కదా, అది ఎప్పటికైనా మీకు ఉపయోగమే. ఏమండి, ఒకటి కాదు రెండు, రెండు కాదు మూడు, ఎక్కడో ఒక దగ్గర భగవంతుడు మనల్ని అనుగ్రహించవలసిందే. ఎందుకంటే మనం భక్తితో చేస్తున్నాము. ఆయనకు లంచం ఇచ్చో, నేను ఇది చేశాను కదా నాకు నువ్వు ఫలితం ఎందుకు ఇవ్వవనో చేస్తే అది అవ్వదు. చేస్తాడు, ఈరోజు కాకపోతే రేపు నన్ను కాపాడవలసిందే, నన్ను ఎందుకు కాపాడడు అనే నమ్మకంతో ఉండి చేయండి. నిజంగా ప్రత్యక్ష ఉదాహరణలు నా జీవితంలో ఉన్నాయి, నాకు తెలిసిన వాళ్ళ జీవితంలో ఉన్నాయి, ఎంతోమందికి సక్సెస్ అవుతూనే ఉన్నాయి. ఓకేనా? సరే, ఈ పరిహారము రేపు అక్షయ తృతీయ రోజు మీరు అందరూ చేయాలి, తప్పకుండా చేసుకోండి. సరే, ఇక ఇవాళ అది ఏం చేయాలి? ఆ రాగి చెంబు కళ్ళకు అద్దుకొని బీరువాలో పెట్టాలి. బీరువా లేని వాళ్ళకు లాకరు, లాకర్ అంటే అదే కబోర్డ్లో మూలకు, నైరుతి మూలలో, లేదా కొంతమంది ట్రంకు పెట్టె ఉంటుంది, ఆ పెట్టెలో ఈ పరిహారము చేయాలి. రేపటి రోజున ఉదయం తలస్నానం చేసి, రేపు ఉదయము తలస్నానం చేసిన తర్వాత సూర్యాస్తమయంలోపు ఎప్పుడైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే రేపు మొత్తం చాలా విశేషం, చాలా పవర్ఫుల్ అక్షయ తృతీయ అనేది. ఈ పరిహారం చేయండి తప్పకుండా. రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా మనకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.